ఒక మాట పలుకవా నా యేసయ్యా, నా యేసయ్యా.
పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, సిలువ ఔన్నత్యం 7 మాటల మర్మాన్ని ఈనాడు ధ్యానించుదాం. ప్రభు మన కోసం ఈ లోకంలో జీవించి మన కోసం మరణించారు అన్నదే నిగూఢ సత్యం. పూర్వకాలంలో యూదులకు, ఇతర మతస్థులకు సిలువ ఒక అరిష్టదాయకమైనదిగా, అవమానకరమైనదిగా, నీచమైనదిగా, నికృష్టమైనదిగా, హీనమైనదిగా, హేయమైనదిగా భావించేవారు. రాజద్రోహం చేసిన వారికి, దైవదూషణ చేసిన వారికి, దొంగలకు, తిరుగుబాటు చేసిన వారికి వేసే అతి కఠినమైన క్రూరమైన శిక్షలలో ఒకటైన సిలువ వేసి చంపేవారు. ఆ రోజు అలాంటి సిలువ ప్రపంచానికి రక్షణ సిలువగా మారింది. అదే సిలువ అతి పవిత్రంగా పరిశుద్ధమైనదిగా మారింది. ఎందుకంటే ఒకటి, క్రీస్తు మన అందరి పాపాల కోసం నింగికి నేలకు మధ్య సిలువపై వ్రేలాడిన రోజు. 2, తన రక్తాన్ని మానవాళి పాప పరిహార్థం సిలువపై చిందించిన రోజు. 3, అనేక అద్భుతాలు స్వస్థతలు చేసిన చేతులకు, కన్నీళ్లు తుడిచి కౌగలించుకున్న చేతులకు, అన్నం పెట్టి ఆదుకున్న చేతులను సిలువకు కొట్టిన రోజు. 4, అందరి జీవితాల్లో వెలుగును నింపుటకు, సువార్తను బోధించుటకు వెళ్ళిన పవిత్ర పాదాలను సిలువకు కొట్టిన రోజు. 5, ఆయన సిలువలో ప్రాణం వదులుతూ మనకు ఊపిరి అందించిన రోజు. 6, మన భయాన్ని తీసివేసి అభయాన్ని ప్రసాదించిన రోజు. 7, మరణములో కూడా మన్నించటం అంటే ఏంటో సర్వ మానవాళికి చాటి చెప్పిన రోజు. 8, ఈ లోక విషం పంచితే దాన్ని త్రాగుతూ లోకానికి ప్రేమ అనే అమృతాన్ని పంచిన రోజు. 9, ఈ లోకం మన అందరి నిమిత్తం లోక కళ్యాణార్థం శిలువ మీద నిష్కలంక గొర్రె పిల్లలా మరణించిన రోజు. 10. మనం దేవుడి దత్తపుత్రులుగా ఉండటం కోసం పవిత్రుడు ప్రియపుత్రుడు మన పాపాల నిమిత్తం మరణించిన సంతోషకరమైన రోజు. ఈ భూలోకంలో అందరూ సంతోషంగా ఆనందంగా జీవించడానికి జన్మిస్తే క్రీస్తు మాత్రం మన పాపాల కోసం సిలువలో మరణించడానికి జన్మించాడు. ఫుల్టన్ షీన్ అనే భక్తుడు పలికి ఉన్నాడు. క్రీస్తు సిలువలో పలికిన 7 మాటల ప్రాముఖ్యత. 1. లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనం. అప్పుడు యేసు, వీరు చేయునదేమో వీరు ఎరుగరు, వీరిని క్షమింపుము అని పలికెను. దేవుడు ఇస్తాడు, మన్నిస్తాడు, మానవుడు పొందుతాడు, మర్చిపోతాడు. ధ్యానం: క్షమించాలి. క్రీస్తు బోధించినదే ఆచరించాడు. ఈ మొదటి మాట ఏ ప్రజలైతే యూదులు ఇశ్రాయేలు చుట్టూ ఉన్న స్నేహితులు క్రీస్తును సిలువ మరణానికి గురి చేశారో వారిని ఉద్దేశించి పలికిన మాటగా మొదటి మాటను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కొరడాలతో క్రూరంగా కొట్టి కఠినంగా నడిపించారు. ముండ్ల కిరీటం పెట్టి మానవత్వం లేకుండా ప్రవర్తించారు. ఉద్దేశపూర్వకంగా ఉమ్మివేసి ఊహించని విధంగా చర్మాన్ని చీల్చారు. నిర్దాక్షిణ్యంగా నిందించి నింగికి నేలకు మధ్య సిలువ వేశారు. వారి తరపున వారి శ్రేయస్సు కోసం చీమ కుట్టకుండా హాని చేయని ఏ పాపం ఎరగని పరమాత్ముడు పాపములో మునిగిన ప్రజల ప్రక్షాళన మన్నింపు కోరాడంటే ఏమని పిలవాలి, ఏమని కీర్తించాలి? ఆయన విశాలమైన విశిష్టమైన హృదయానికి సాష్టాంగ ప్రణామం చేయటం తప్ప. రెండవ మాట, యేసు వానితో, నేడు నీవు నాతో కూడా పరలోకమున ప్రవేశించెదవు. లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనం. ధ్యానం: పశ్చాత్తాపమే పరలోకానికి దారి. క్రీస్తుతో పాటు మరో ఇద్దరు దొంగలను క్రీస్తుకు ఎడమ కుడివైపులా సిలువ వేశారు. అందుకు కుడివైపున వాడు పలికిన మాటలకు పశ్చాత్తాపపడిన విధానానికి పరలోకరాజ్యం ప్రసాదించబడింది. ఇద్దరు దొంగల సంభాషణ, ఒకరికి పరలోకం, మరొకరికి నరకం. ఒకవైపు క్రీస్తు శరీరానికి కొరడా దెబ్బలు, కాళ్ళు చేతులకు మేకులు, తలకు ముళ్ళ కిరీటం. ఒక్క మాటలో చెప్పాలంటే శరీరం మాంసపు ముద్దగా మారిపోయింది. మరోవైపు ఇద్దరు దొంగలు. ఎడమవైపు ఉన్న దొంగ పలికిన మాటలు మానసికంగా క్రీస్తును మరింత కృంగతీసేలా ఉన్నాయి. సిలువ వేయబడిన నేరస్తుల్లో ఎడమవైపు వాడు, నీవు క్రీస్తువు గదా, అయినచో నిన్ను నీవు రక్షించుకొని మమ్ము కూడా రక్షించు అని ఆయనను నిందించారు. లూకా సువార్త 23వ అధ్యాయం 39వ వచనం. నరక ప్రాప్తిని పొందాడు. రెండవ దొంగ మాత్రం వారి తప్పులకు పాపాలకు శిక్ష పొందటం సహజమైనదేనని తెలిపి తన పాపాలకు పశ్చాత్తాపడి పరలోకం పొందాడు. రెండవ దొంగ క్రీస్తును విశ్వసించాడు, తన పాపాలను ఒప్పుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడు, ప్రేమించాడు, ప్రార్థించాడు, పరలోకం పొందాడు. మనం కూడా మన స్థితిని గుర్తించి పాపాలను ఒప్పుకుంటూ అనుకూల ప్రతికూల సమయాల్లో క్రీస్తే నా కర్త, కర్మ, క్రియ అనే సర్వం సకలం సమస్తమని అందరి ఎదుట సాక్ష్యం ఇవ్వాలి. అప్పుడే పరలోక బహుమానం పొందగలం. మనం నీతిమంతులుగా తీర్చిదిద్దబడాలని ఆయన నలగొట్టబడినాడు. మనం జీవించాలని ఆయన మరణించాడు. జాన్ బుక్సాన్ పలికిన మాటలు. నాలుగవ మాట, స్త్రీ ఇదిగో నీ కుమారుడు. ఈ శిలువ మీద నుండి నిష్కలంక గొర్రెపిల్ల పలికిన నాలుగవ మాట. యేసు తన తల్లితో, స్త్రీ ఇదిగో నీ కుమారుడు, తరువాత శిష్యునితో ఇదిగో నీ తల్లి. మరియ తల్లి ప్రేమ, ఆ తల్లి తీర్పు సమయం నుండి కుమారుని వెంటే ఉంది. ఒకవైపు శరీరం రక్తంగా ముద్దగా మారి రక్తం ఏరులై పారుతుంటే, మరోవైపు రక్ష సైనికులు క్రీస్తు వస్త్రాలను చీల్చుకుంటూ శిలువ మీద నుండి నిష్కలంక గొర్రెపిల్ల పలికిన మూడవ మాట.
మూడవ మాట, స్త్రీ ఇదిగో నీ కుమారుడు.
యేసు తన తల్లితో, స్త్రీ ఇదిగో నీ కుమారుడు, తరువాత శిష్యునితో ఇదిగో నీ తల్లి అనెను. మరియ తల్లి ప్రేమ, ఆ తల్లి తీర్పు సమయం నుండి కుమారుని వెన్నంటే ఉంది. ఒకవైపు శరీరము రక్తము ముద్దగా మారి రక్తం ఏర్లై పారుతూ ఉంటే, మరొక వైపు సైనికులు క్రీస్తు వస్త్రాలను చీల్చుకుంటూ మానసిక క్షోభకు గురి చేస్తుంటే అక్కడ ఉన్న మరియ తల్లి స్థితి వర్ణించ శక్యం కానిది. ఆమె హృదయ వేదనను, గుండె కోతను ఏ విధంగా అర్థం చేసుకోగలం? ఆ స్థితిలో తన కుమారుని చేసిన అద్భుతమైన త్యాగం, ఆ స్థితిలో తన కుమారుని చూపిన మరియమ్మ హృదయం ఎంత తల్లడిల్లిపోయిందో. ఒక ఖడ్గం నీ హృదయమును దూసుకొని పోనున్నదన్న సిమియోను ప్రవచనం ఎన్నిసార్లు జ్ఞప్తికి తెచ్చుకుందో కదా. ఆమె దుఃఖం ద్వారానే విశ్వాసులందరికీ ఆధ్యాత్మిక తల్లి అయ్యింది. పునీత అగస్టిన్ ఆ సమయంలో మరియమ్మ మౌనంగా ఉందని పునీత బెర్నార్డు పేర్కొన్నారు. ఎందుకంటే ఆమె గొప్ప వేదన, బాధ ఆమె మాటకు ఉన్న శక్తిని హరింపచేసింది.
క్రీస్తుకు మరియ తల్లి పట్ల ప్రేమ. యేసు యోహానుతో ఇదిగో నీ తల్లి అనడం ద్వారా ఆమె పట్ల ఎంతో గొప్ప ప్రేమ బంధం ఉందో అర్థమవుతుంది. ఇక్కడ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, మనం తల్లిదండ్రులను గౌరవించాలి. వారి పురిటి నొప్పులు ఎప్పుడూ మర్చిపోకూడదు. ఈ లోకం అందరూ విడిచినా నీ తల్లి నిన్ను ఎప్పుడూ విడవదు అన్న సత్యం గుర్తు చేస్తున్నాడు. రెండు, తల్లిని యోహానుకు అప్పగిస్తూ ఉన్నాడు. అంటే మన అందరికీ అందిస్తూ ఉన్నాడు. ఇక నుండి మరియ తల్లి మన అందరికీ తల్లి. ఆ తల్లికి దగ్గరగా జీవిస్తూ ఆమె సుగుణాలను అందిపుచ్చుకొని నడుచుకోవాలని గుర్తు చేస్తూ ఉన్నాడు. జీవిత పాఠం: మరియ తల్లిని ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నాం, గౌరవిస్తూ ఉన్నామంటే మనం క్రీస్తు అడుగు జాడల్లో నడుస్తూ ఉన్నామని అర్థం. నాలుగవ మాట, నా దేవా నా దేవా నన్నెందుకు విడిచిపెట్టావు? మత్తయి సువార్త 27వ అధ్యాయం 46వ వచనం. ధ్యానాంశం: ఆవేదనతో కూడిన మాట. ఈ మాట మనం విన్నప్పుడు దేవుడు కుమారుడైన క్రీస్తును విడిచిపెట్టినట్లుగా కనిపిస్తుంది. కానీ వాస్తవానికి తండ్రి దేవునికి కుమారునికి మధ్య ఎడబాటు ఉండదు. నన్ను పంపినవాడు నాతో ఉన్నాడు, ఆయన ఒంటరిగా విడిచిపెట్టలేదు. నేను నా తండ్రి ఏకమై ఉన్నాము, కానీ నేను ఒంటరిగా లేను, ఎలైనా తండ్రి నాతో ఉన్నాడు. యోహాను సువార్త 8వ అధ్యాయం 29వ వచనం, 10వ అధ్యాయం 30వ వచనం, 16వ అధ్యాయం 32వ వచనం. మనం ఈ మాటలను సున్నితంగా గమనిస్తే దేవుడు తనను ఎంతో ప్రేమించే తన ఏకైక కుమారుని ఎప్పుడూ విడిచిపెట్టడు అని స్పష్టంగా అర్థమవుతుంది. క్రీస్తు పలికిన మాటల్లో ఈ మన పాపాల నిమిత్తం పొందిన శారీరక శ్రమలకు బాధగా పలికిన మాటలుగా జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. వారిద్దరి మధ్య ఎలాంటి ఎడబాటు లేదు. ఇది స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఐదవ మాట, నాకు దాహమగుచున్నది. ధ్యానాంశం: ఆత్మల కోసం పరితపించుట. ఈ మాటలను సున్నితంగా గమనిస్తే ఒకవైపు లేఖనాలు నెరవేరినట్లు కనిపిస్తే మరోవైపు ప్రభు శారీరకంగా మానసికంగా అలసిపోయాడు. కొరడా దెబ్బలు, మోయలేని సిలువ భారం, అవమానకరమైన నిందలు, హేయమైన మాటలు, క్రూరంగా కాళ్లకు చేతులకు మేకులు, ముళ్ళ కిరీటం, మండుటెండలో సిలువ భారం మొదలగు కారణాల చేత దప్పిక కొనటం సహజం. మరో విధంగా క్రీస్తు హింసించిన వారి హృదయ పరివర్తన, వారి ఆత్మల రక్షణ కోసం నా ఆత్మ దప్పిక కొనుచున్నదని హృదయ వేదనతో అర్థిస్తూ ఉన్నాడు.
క్రీస్తుకు శారీరక దాహం కంటే ఎవరి ఆత్మ నశించిపోకూడదనే తపనతోనే క్రీస్తుకు దాహం వేసింది. జీవిత పాఠం: ఆయన రక్తం ద్వారా రక్షణ పొందిన మనం ఎలాంటి దాహంతో ఆరాటపడుతూ ఉన్నాం? మన ఆత్మ రక్షణ కోసం దాహంతో ఉన్నామా? క్రీస్తు అడుగులలో అడుగు వేసి నడవటానికి దాహం కలిగి ఉన్నామా? కానీ ఈ లోకాస్తుల కోసం, శారీరక సుఖాల కోసం దాహంగా ఉండకూడదు. ఆరో మాట సమాప్తమైనది. యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనం. ధ్యానాంశం: పాపుల రక్షణ కోసం శిలువ మరణాన్ని కౌగిలించుకున్నాడు. ఈ లోకానికి వచ్చిన క్రీస్తుకు సొంత జెండా, ఎర్ర జెండా అంటూ ఏమీ లేదు. ఆయన జెండా తండ్రి చిత్తం నెరవేర్చటం, తన తండ్రి ప్రణాళిక ప్రకారం నడుచుకొని నిజాన్ని నిర్భయంగా బోధించటానికి, సత్యానికి నిలువెత్తు నిదర్శనంగా ఉంటూ వేషధారులను, వారి పద్ధతులను పలు రకాలుగా ఖండిస్తూ మన పాపాల కోసం, రక్షణ కోసం శిలువ మరణాన్ని కౌగలించుకున్నాడు. శిలువను ఆదరించిన సొంత ప్రజలే చివరికి క్రీస్తును నిరాకరించారు. ఆయన ఆదర లేదు, బెదరలేదు. ఇచ్చిన ప్రణాళికను అనుకున్న సమయానికి అనుకున్న విధంగా సంపూర్ణంగా పూర్తి చేశాడు. అది క్రీస్తు గొప్పతనం. ప్రస్తుతం చాలా కుటుంబాల్లో తల్లిదండ్రులు, పిల్లలు, సేవకులు బాధ్యత రహితంగా ప్రవర్తించటం ద్వారా క్రీస్తుకు తగిన గౌరవం రావటం లేదని తెలుసుకుంటూ మనల్ని మనం సరిచేసుకుంటూ ఓడిపోయిన చోటే గెలుపు జెండా ఎగరేద్దాం. ఏడవ మాట, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను. లూకా సువార్త 23వ అధ్యాయం 46వ వచనం. యెరూషలేము వెళ్ళి వచ్చుట కంటే క్రీస్తు శిలువలో చూపిన ప్రేమను తలుచుకొని రాల్చిన ఒక కన్నీటి బొట్టు ఎంతో విలువైనది. పునీత అగస్తీన్ గారు. క్రీస్తు శిలువలో మరణించినప్పుడు సూర్యుడు తన ముఖకాంతిని దాచుకున్నాడు. ఆ సమయంలో భూమి బోరున దుఃఖముతో తల్లడిల్లిపోయింది. అదే సమయంలో సమాధుల్లో దాగి ఉన్న అనేక మంది జీవంతో లేచారు. అనేక మంది నగరంలో కనిపించారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన పలికిన చివరి మాట ద్వారా మనలను పాపం నుండి విడిపించటానికి, మనలను తండ్రి దేవునికి దత్తపుత్రులుగా మన బంధాన్ని బలపరచడానికి గుర్తు చేసుకుంటూ తన ఆత్మను తన తండ్రి చేతికి అర్పించినట్లు గుర్తు చేసుకోవాలి. తండ్రి చిత్తం నెరవేర్చే క్రమంలో ఏది తనను ఆపలేకపోయాడు.
అది శ్రమలు కావచ్చు, శోధనలు కావచ్చు, చివరికి మరణం కూడా. తన ప్రాణం తన అధీనంలో ఉంది. దానిని చివరికి తన తండ్రికి అర్పించాడు. ఈ ఏడవ మాట ద్వారా మన క్రైస్తవ ప్రమాణంలో అడుగులు తడబడిన, శరీరం అలసిపోయిన, అందరూ దూరమైన మన గమ్యం పరలోకం అని మాత్రం మరచిపోకూడదు అని అర్థం చేసుకోవాలి. మన కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు దేవుడికి నచ్చిన మెచ్చిన బిడ్డగా జీవిస్తూ మన ఆత్మను కూడా ఆయనకే సమర్పించుదాం. దయగల దేవుడు ఆయన పొందిన శ్రమల ద్వారా మన యొక్క జీవితాన్ని సంతోషకరం చేయుదురుగాక. ఆయన ఇచ్చినటువంటి ఈ గొప్ప కార్యంలో ప్రభు ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉండునుగాక. ఈ యొక్క రక్షణ కార్యంలో మనం కూడా పాలు పంచుకొని ఆయన చూపినటువంటి యొక్క గొప్ప కార్యాన్ని ఎల్లవేళలా మనం కూడా జీవించి ఇతరులను జీవింపచేయుటకు మనకు శక్తిని బలాన్ని దయచేయమని ప్రత్యేకంగా అడిగి వేడుకుందాం. ఈ తపస్కాలంలో ప్రభు పలికినటువంటి ఈ 7 మాటలు మరి ఈ గుడ్ ఫ్రైడే రోజున ఈ యొక్క గొప్ప మాటలు ధ్యానిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యొక్క ఊరట కలుగునుగాక. ప్రభు యొక్క శ్రమల్లో పాలు పంచుకున్న ప్రతి ఒక్క బిడ్డ కష్ట సుఖాలు దేవుడు కష్టాలను తీర్చివేయుదురుగాక, సుఖాలను సంతోషాన్ని దయచేయుదురుగాక. సిలువ మార్గంలో పయనించున్న ప్రతి బిడ్డకు జీవితంలో ఎదుగుతున్న కష్టాలతో ఎదుగుతున్న బిడ్డలకు దేవుని యొక్క కన్నీరు, దేవుని యొక్క ఓదార్పు, దేవుని యొక్క కరుణ వారి కుటుంబాలపై కలుగునుగాక. ఎవరి జీవితంలో అయితే అనారోగ్యంగా ఉన్నారో వారి జీవితాలు ఆరోగ్యమయం అవునుగాక. ఆయన పొందిన గొప్ప శ్రమల ద్వారా మనందరికీ సంపూర్ణ స్వస్థత కలుగునుగాక. దయామయుడు కృపగల దేవుడు మనలందరినీ ఎల్లప్పుడూ తన సన్మార్గంలో నడిపించుదురుగాక. ఈ యొక్క శిలువ పాటలు ధ్యానిస్తున్న మనందరికీ దేవుని యొక్క కరుణ కృప ఎల్లప్పుడూ ఆవరించి ఉండునుగాక. దయగల సర్వేశ్వరుడు తన ఏకైక కుమారుణ్ణి పంపి మనలందరినీ స్వర్గరాజ్యంలో చేర్చడానికి ఆ కుమారుని అప్పగించిన దేవునకు కృతజ్ఞత స్తుతులు, ఆరాధన, స్తుతి, స్తోత్రము కలుగునుగాక. ఆయన పవిత్ర నామం స్తుతింపబడునుగాక. ఆయన ఘనమైన నామం ఎల్ల వేళలా పొగడుదురుగాక. ఎవరైతే ఇంకా ప్రభువుని తెలుసుకుని వారి కోసం ఖచ్చితంగా ప్రార్థిస్తూ వారి కోసం దేవుని యొక్క కృపా కరుణ వారిపై ఉండాలని యేసుక్రీస్తుని తెలుసుకోవాలని ప్రార్థించుదాం. పితా.